యానిమల్ మూవీ విషయంలో సందీప్ రెడ్డి వంగా తగ్గేదెలే అంటున్నాడు. మొన్న విడుదల తేదీ వాయిదాకి ఆ వైఖరే కారణం. ఇప్పుడు ఈ సినిమా డ్యూరేషన్ తలనొప్పికి ఆ వైఖరే కారణం అంటున్నారు. సెన్సార్ కట్స్ కూడా ఇప్పుడు హాట్ టాపిక్ గా అవుతున్నాయి.
యానిమల్ మూవీ డిసెంబర్ ఫస్ట్ కి రాబోతోంది. ఫిల్మ్ టీమ్ ఒక్కో పాటతో ప్రమోషన్ షురూ చేసింది. ఇక దీపావళికి ట్రైలర్ రాక ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. యానిమల్ గ్లిమ్స్, ఆడియో, టీజర్ రెండు పేలాయి. ఇప్పుడు ట్రైలర్ వంతు మొదలు కానుంది. అయితే మూడు గంటల ముప్పై నిమిషాల నిడివే తలనొప్పైందని నిర్మాత చెప్పినా డ్యూరేషన్కి కత్తరేసేందుకు సందీప్ నో అన్నాడనే ప్రచారం పెరిగింది. అర్జున్ రెడ్డి ఇలానే మూడు గంటల రెండు నిమిషాల నిడివితో వచ్చింది. అర్జున్ రెడ్డి మూవీకి సందీప్ రెడ్డి వంగానే దర్శకుడు, నిర్మాత కాబట్టి డ్యూరేషన్ విషయంలో తనదే ఫైనల్ కాల్. కానీ కబీర్ సింగ్ విషయంలో మాత్రం సందీప్ తగ్గాల్సి వచ్చింది. ఆ మూవీ రెండు గంటల యాభై రెండు నిమిషాల నిడివే ఉండటానికి కారణం టీ సిరీస్తో కలిసి నిర్మించడం. ఏదేమైనా కబీర్ సింగ్ విషయంలో తగ్గిన సందీప్ యానిమల్ విషయంలో తగ్గట్లేదట. ఈ రోజుల్లో గొప్పగా ఉన్న సినిమాలే మూడు గంటల పైనే నిడివి ఉంటే బోర్ కొట్టేస్తుందనే మాట వినిపిస్తోంది. కాకపోతే అర్జున్ రెడ్డి విషయంలో మాత్రం అవేవీ అప్లై కాలేదు. అయినా దాని రీమేక్గా వచ్చిన కబీర్ సింగ్ డ్యూరేషన్ తగ్గించారు. యానిమల్ మాత్రం మూడు గంటల ముప్పై నిమిషాలనే దగ్గరే సందీప్తో టీ సిరీస్కి మధ్య క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చాయట. యానిమల్ మొత్తంగా మూడు గంటల ముప్పై నిమిషాల మూవీనే. అయితే తోటి నిర్మాత భూషణ్ కుమార్ ప్రెషర్తో ఇందులో పావుగంట వరకు నిడివిని తగ్గించాడట సందీప్ రెడ్డి. అంతకు మించి తగ్గించే ప్రసక్తే లేదంటూ ఫైనల్గా మూడు గంటల పదిహేను నిమిషాల నిడివితో ఈ మూవీ రావటం ఫైనల్ అయింది.